ఈరోజు మనకి జిఎస్ఎం మాల్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న miyapur ఆర్టీసీ కాలనీ లొకేషన్లో అయితే ఉన్నామండి. నియర్ హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీ దగ్గర. మనకి ఇక్కడ ఒక ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో సిక్స్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండ్ అలోన్ బిల్డింగ్లో మనకు ఒక two B H K resale furnished flat అయితే సేల్కి వచ్చింది. ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లోర్కి మూడు ఫ్లాట్స్ ఉంటాయి, టోటల్గా ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి రావటం అయితే జరిగింది. ఈ ఫ్లాట్కి ఇక్కడ సపరేట్ పూజా రూమ్ కూడా ఉంటుంది. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అండి. ఈ ఫ్లాట్కి యూడిఎస్ షేర్ వచ్చేసి మనకి థర్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. మనకి ఇక్కడ ల్యాండ్ కాస్టే గజం వచ్చేసి నైంటీ థౌజండ్ అయితే ఉన్నదండి. అండ్ ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి మనకి థౌజండ్ ఎస్ఎఫ్టీ, బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి అన్ని బ్యాంక్స్ నుంచి. Clear title property, spot registration అవుతుంది. ఈ ప్రాపర్టీకి ఎమ్యూనిటీస్లో car parking, lift, C C T V camera, Manjeera, bore, rain water harvesting, power back and three phase electricity అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ఏదైతే మీకు కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారండి, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అంతా కలుపుకొని. ఈ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ ప్రైస్ అనేది కూడా మనకి నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్కి ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా డిస్ప్లే ఉన్న నెంబర్ కాల్ చేయండి. Thank you.